ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బయటపడ్డటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించి ఒక్కో రోజు ఒక్కో వీడియో బయటకు వస్తుంది, ఒక్కో రోజు ఒక్కో ప్రూఫ్ని సిట్టు బయట పెడుతుంది. ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు పిల్లోడి నుంచి రేపమ్మ చచ్చే ముదుసలి వరకు
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఇంద్రయ్య వైసీపీ వాళ్ళు అని చెప్పేసి అంతా అంటూ ఉంటే, ఆ సాక్షిలో మాత్రం ఎవరినైతే మద్యం కేసులో ఎక్యూజ్డ్ అన్నట్టుగా అరెస్ట్ చేశారో వాళ్ళంతా అమాయకులు, ఎక్కడైతే డబ్బు పట్టుబడుతోందో ఆ డబ్బు అసలు వాళ్ళది కాదు, ఇలా మాట్లాడుతున్నటువంటి మూమెంట్లో వెంకటేష్ నాయుడు, ఇతను 2024 మొన్న ఎన్నికలలో ఒంగోలు నుంచి పోటీ చేయడానికి నామినేషన్ వేశాడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా. అదేంటి మద్యం కేసు A34 అంటున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి క్లోజ్ అంటున్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి క్లోజ్ అంటున్నారు, వైసీపీ అంటున్నారు. మరి ఎలా? జనరల్గా ఎక్కడైనా సరే ఒక వ్యక్తి నామినేషన్స్ ఒక పార్టీ నుంచి అన్నప్పుడు ఏదైనా సందర్భంలో ఆ నామినేషన్ తిరస్కరణ గురైతే ఇబ్బంది అయిద్దని కొంతమంది ఇండిపెండెంట్గా వేపిస్తారనమాట. ఓకేనా? సో అలా చెవిరెడ్డి కోసం ఇతను ఇండిపెండెంట్గా వేయించున్నారు. బట్ ఇతని యొక్క నామినేషన్ తిరస్కారం గురైంది. ఆ సమయంలో అతను చెప్పినటువంటి తన ఆదాయ వివరాలు లైక్ ఇవన్నీ చెక్ చేస్తే అతను పుట్టింది నంద్యాల, చదువుకుంది హైదరాబాదు. అతని యొక్క వార్షిక ఆదాయం 4,95,000. అంటే IT returns ప్రకారం చూస్తే తాను సంవత్సర ఆదాయం 4,95,000, సరే 5 లక్షలు, అవునా? ఇప్పుడు సాక్షులు ఏమని రాశారు? వెంకటేష్ నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు, అతనికి 35 కోట్ల తాలూకు వర్తున్నటువంటి సంపద ఉంది. మొన్న ఏదైతే వీడియోలో బయటపడిందో ఆ వీడియోలో ఉన్నది మావాడే, కానీ ఆ డబ్బు అతను కాదు, ఇలా మాట్లాడుతూ ఒకటి. ఆ వీడియో ఉంది వెంకటేష్ నాయుడే, కానీ ఆ డబ్బుకి అతనికి సంబంధం లేదు. ఇంకొకటి, ఆ వీడియోలో వెంకటేష్ నాయుడే, ఆ డబ్బు వచ్చేసి రియల్ ఎస్టేట్ డబ్బు. ఆ వీడియోలో వెంకటేష్ నాయుడే, కానీ అందులో 2000 కట్టలు ఉన్నాయి, ఫేక్ వీడియో. 2000 రూపాయలకు సంబంధించి ఆ నోట్లు ఏవైతున్నాయో ఇంకా 6,087 కోట్ల రూపాయలు ఆర్బీఐకి రావాల్సి ఉంది. 2023 మేలో ఈ 2000 నోట్లను బయట వద్దు, బ్యాంకులకు సబ్మిట్ చేయండి, లేదా ఆర్బీఐలో వచ్చి మార్చుకోండి అన్నారు. బయట చలామణి వద్దు అన్నారు. చల్లవని అనలా, ఆ 2000 నోట్లు ఇప్పటికీ మీ దగ్గర ఉంటే మీరు పక్క ప్రూఫ్లు తీసుకొని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో బ్రాంచెస్ ఉంటాయి ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క చోట, అక్కడికి మీరు మార్చుకోవచ్చు. అంటే 2000 రూపాయల నోట్లు రద్దు కాల, బయట చెల్లుబాటు కావు, ఆర్బీఐలో చెల్లుబాటు అవుతాయి, మార్చుకోవచ్చు. అండ్ మీరు ఆ నోట్లు మొత్తం మీరు గమనిస్తే 2000 రూపాయలు ఉన్నటువంటి బండిల్స్ ఏవైతున్నాయో అవి కేవలం 5 లక్షలే. రిమైనింగ్ మొత్తం మీరు చూస్తే 500 నోట్ల కట్టలు ఉన్నాయి, 100 రూపాయల నోట్ల కట్టలు ఉన్నాయి, మొత్తం వచ్చేసి 5 కోట్లు అవి.
ఆ వీడియోలో బయటపడింది అదే కదా, మీరే చెప్పండి. తర్వాత ఇదే వెంకటేష్ నాయుడు తన సంవత్సర ఆదాయం 4,95,000 పెట్టి ఈరోజు తమన్నాతో ఫోటోలు, ఎమ్మెల్సీ కవితతో ఫోటోలు, సరే కవిత విషయం పక్కన పెడదాం, పొలిటీషియన్ అంటే దిగారు అనుకుందాం. తమన్నా వాస్తవానికి ఓదిలా 2 సినిమా ప్రొడ్యూస్ చేసింది వీళ్ళు అన్నారు. నేను క్రాస్ చెక్ చేశాను, ఎవరు డి మధు అండ్ సంపత్ నంది ఆ సినిమా ప్రొడ్యూసర్లు. మేబీ బ్యాక్ అండ్ నుండి వీళ్ళు డబ్బులు ఇచ్చా మనకు తెలియదు. సో విషయం ఏంటి ఇప్పుడు నేను చెప్తున్నది, సినిమాకు ప్రొడ్యూస్ చేశాడంటే మొన్న ఆల్రెడీ ఈ మద్యం స్కామ్ బయటపడిన తర్వాత కూడా వీళ్ళు ఈ మద్యం ద్వారా వచ్చిన డబ్బుని కొన్ని సినిమాలలో పెట్టుబడులు పెట్టారని విన్నాం, అండ్ ఇంకొంతమందికి ఫైనాన్స్ ఇచ్చారని విన్నాం, ఇంకొంత డబ్బును వచ్చేసి హవాలా మార్గంలో అటు ఇటు చెల్లుబాటు చేశారని విన్నాం. ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు నిన్నటికి నిన్న ఈ వెంకటేష్ నాయుడుకు సంబంధించి లండన్ ఫ్లైట్, జగన్మోహన్ రెడ్డిలో ఫ్లైట్ దగ్గర అతను కనపడతాం కావచ్చు, లెక్కలు మొత్తం సరిచేయడం కావచ్చు, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈ మద్యం ముడుపుల డబ్బుని London flight, that means Jaganmohan రెడ్డికి సంబంధించిన ఫ్లైట్లో ఇచ్చి పంపారని చెప్పేసి అదొకటి కూడా వినిపిస్తుంది. ఆ వీడియోలు కూడా బయటపడ్డాయి. డబ్బు బయటపడలే, బట్ ఆ ఫ్లైట్ దగ్గర ఇతను కనపడుతుంది అంతా కూడా కనపడింది. అసలు ఇతనికి చెవిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి లింక్ ఏంటంటే మరల 2024 సంక్రాంతి సెట్ జగన్మోహన్ తాడేపల్లి ప్యాలెస్లో ఆ సెట్ అంతా వేసింది, ఆ గుడి సెట్ అంతా వేసింది వీళ్ళే. ఎవరో వెంకటేష్ నాయుడు, అంత క్రియేటివ్ కళాకారుడు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు వెంకటేష్ నాయుడు విషయంలో బయటకు వచ్చినటువంటి వీడియోలు కానీ, మొన్న శంషాబాద్ దగ్గర కాచారం ఫామ్ హౌస్లో బయటపడేటువంటి 11 కోట్ల డబ్బు కానీ, ఇవన్నీ క్రాస్ చెక్ చేస్తూ పోతూ ఉంటే దారుణాతి దారుణంగా ఏపీలో ఉన్నటువంటి ప్రజలని దిక్కుమాలిన మద్యానికి అలవాటు చేసి, లేదన్నప్పటికీ ఇది తప్ప మీకు దిక్కు లేదని చెప్పేసి వాళ్ళు ముఖాన్ని కొట్టి రక్తం పిండుకున్నట్టు ఆ డబ్బుని పిండుకొని దాంతో జల్సాలు చేశారు, ఎన్నికల డబ్బును పంచారు, అక్కడ డెన్ను ఇక్కడ డెన్ను అని చెప్పి డబ్బులు కుప్పలు కుప్పలు దోచేశారు, దాచేశారు, విదేశాలకు తరలించేశారు. ఈరోజు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంలో బయట పడుతున్నటువంటి ఒక్కొక్క నిజం, వాళ్ళ మొబైల్ ఫోన్ల నుంచి డేటా ఏదైతే రిట్రీవ్ చేస్తున్నప్పుడు బయటపడుతున్నటువంటి సాక్ష్యాలు వైసీపీని జగన్ని తల ఎత్తుకోకుండా చేస్తున్నాయి. ఇక సాక్షి వచ్చేసి తెలిసిందే కదా, నిన్న మొన్న అన్నా కదా, ఈడి చేసింది ఈదికి పెద్ద అన్నట్టు వాళ్ళకి పత్రిక ఉంది, ఛానల్ ఉంది, ఇక వాళ్ళ ఇష్టం. మన చంద్రబాబు నాయుడు అన్నాడు సాక్షి, అసలు ఆ పేరు ఎలా పెట్టారండి, ఒక్కటన్నా అందులో కనపడితే నిజాలని చెప్పేస్తున్నాడు. అలాగే ఉంది ఇప్పుడు. ఒక ముక్క చెప్పిన క్లోజ్ చేస్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయటానికి ఈ ఆధారాలు సరిపోతాయా అని చెప్పేసి కోర్టు ముందు కూటమి గవర్నమెంట్ పెట్టేటప్పుడు పబ్లిక్ కూడా అవన్నీ కూడా రివీల్ చేస్తే నాకు అనిపిస్తుంది. అప్పుడు ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే అయ్యో పాపని అనేవాళ్ళు ఉండరు. అలా అనేవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఏదో కూడా జగన్ కూడా జైలుకి వెళ్ళక తప్పదు.